పుల్లారావు గారు,
భారీ నీటిపారుదల శాఖ మంత్రులకు సంబంధించినటువంటి ప్రశ్న అధ్యక్ష. గుంటూరు జిల్లాలో లిఫ్ట్ ఇరిగేషన్స్ పల్నాడు జిల్లా వరకే నూట యాభై ఏడు లిఫ్ట్ ఇరిగేషన్లు ఉంటే ఒక చిలకలూరుపేటలోనే యాభై ఏడు లిఫ్ట్ ఇరిగేషన్లు ఉన్నాయి అధ్యక్ష. అన్నీ కూడా గత ప్రభుత్వంలో ఐదేళ్లు ఎక్కడ కూడా లిఫ్ట్ ఇరిగేషన్ మరమ్మతులు కానీ, ఎక్కడ కూడా ఒక ట్రాన్స్ఫార్మర్ పోయినా, మా అదేవిధంగా మోటార్ దెబ్బతిన్నా ఎక్కడ రిపేర్లు కూడా చేయలేదు అధ్యక్ష. అన్నీ కూడా పూర్తిగా నిరుపయోగమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. మీ ద్వారా నేను గౌరవ భారీ నీటిపారుదల శాఖ మంత్రులు కోరేటువంటిది, లిఫ్ట్ ఇరిగేషన్స్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి ఉంది కాబట్టి లిఫ్ట్ ఇరిగేషన్ ఎక్కడైతే ఉన్నాయో టైలాండ్స్ చిలకలూరుపేట నియోజకవర్గం చివరి భూముల అధ్యక్ష, నాగార్జున సాగర్ పరిధిలో ఉన్న చివరి భూములు డ్రైనేజీ మీద ఆధారపడినటువంటి భూములు కాబట్టి లిఫ్ట్ ఇరిగేషన్స్ నిధులు కేటాయించి ఏదైతే లిఫ్ట్ ఇరిగేషన్ తెలుగుదేశం ప్రభుత్వంలోనే లిఫ్ట్ ఇరిగేషన్లు అన్ని స్థాయిల్లో కూడా పూర్తిగా రిపేర్లకు కానీ పూర్తిగా వినియోగంలోకి వచ్చేటువంటి విధంగా నిధులు కేటాయించడం జరిగింది అధ్యక్ష. కాబట్టి గౌరవ మంత్రివర్యులు గారు కూడా వచ్చారు కాబట్టి లిఫ్ట్ ఇరిగేషన్లకి నిధులు కేటాయించి అన్నీ కూడా చివరి భూములకు నీరు అందేటువంటి విధంగా రైతాంగానికి ఉపయోగపడేటువంటి విధంగా తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాను అధ్యక్ష.
బలరామకృష్ణ గారు, రాజానగరం.
ధన్యవాదాలు అధ్యక్ష. ఇది
చాలు చాలు.
గత ప్రభుత్వంలో ఈ పేదలందరికీ ఇల్లు అనే స్కీమ్ పెట్టి వేల కోట్ల రూపాయలు దోచేసిన సంగతి మనందరికీ తెలుసు అధ్యక్ష. ముఖ్యంగా మా రాజానగరం నియోజకవర్గంలో ఆవు భూములు ఎందుకు పనికిరాని ఆవు భూముల్ని ఐదు వందల తొంభై ఆరు ఎకరాల భూమిని కొనుగోలు చేసి పూర్తిగా ఎప్పుడూ కూడా వర్షాకాలంలో సబ్మెరీన్ అయ్యి ఉండే భూముల్నే ఒక పది లక్షలు కూడా చేయని దాన్ని నలభై ఐదు లక్షల రూపాయలు చేసుకుని ఐదు వందల యాభై ఐదు వందల తొంభై ఆరు ఎకరాలు కొన్నారు అధ్యక్ష. అందులో మూడు వందల ఎనభై నాలుగు ఎకరాలు డబ్బులు కూడా వేశారు. అక్కడ ఎంత భయంకరమైన ప్లేస్ అంటే అది ఎప్పుడు కూడా మొత్తం అన్ని రకాల మనుషులు జంతువులు అంతా కూడా జంతు నష్టం ప్రాణ నష్టం జరిగే ప్రదేశం అది. అలాంటి ప్రదేశాన్ని ఇచ్చి ప్రజలు మోసం చేశారు. ఆ మోసం చేసిన పరిస్థితుల్లో మాకు మా ప్రాంతంలో కూడా చాలా దాని మీద గొడవలు జరిగినాయి, ధర్నాలు జరిగినాయి, ఎన్నో చేశాము. అయినప్పుడు కూడా దాని పరిష్కారం జరగలేదు అధ్యక్ష. దాని మీద సరైన ఎంక్వైరీ చేసి మన ప్రభుత్వం ఆ యొక్క ప్రజలకు మంచి చేయాలని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రంలో పేదలందరికీ ఇళ్ళు స్కీములో పట్టాలు ఇచ్చిన ఏ పట్టాల్లో కూడా చాలా పట్టాల్లో సంతకాలు లేని పట్టాలు ఇచ్చారు అధ్యక్ష. అదేవిధంగా ఇచ్చిన పట్టాల్లో స్థలాలు ఎక్కడున్నాయో కూడా తెలియకుండా ఉంది అధ్యక్ష. ఈ యొక్క ఇళ్ల స్థలాల లబ్ధిదారులు కూడా ఎక్కడ పట్టాలు ఉన్నాయో, ఇచ్చిన పట్టాలు ఎక్కడ ఇల్లు కట్టుకోవాలో కూడా అర్థం కాక కన్ఫ్యూజ్ అయ్యి ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. అదేవిధంగా ఏదైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ సానుభూతి పరులు ఉన్నారో అప్పుడులో ఒక్కరికి కూడా పట్టా ఇవ్వకుండా వైసీపీ ప్రభుత్వం వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టింది అధ్యక్ష. ఈ యొక్క ఇళ్ల పట్టాలు ఇచ్చే విషయంలో ప్రభుత్వం సరైన ప్రణాళిక ప్రకారం తీసుకుని గతంలో జరిగిన స్కాముల మీద ఖచ్చితంగా పరిష్కారం చేయాలని చెప్పి, ముఖ్యంగా రాజమండ్రిలో జరిగినటువంటి ఈ యొక్క ఐదు వందల తొంభై ఆరు ఎకరాల ఆవు భూముల స్కామ్ మీద సిఐడి ఎంక్వైరీ చేసి ఈ యొక్క ప్రజాధనాన్ని లూటీ చేసిన వాళ్ళని శిక్షించాలని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష. అదే ఆవు భూములపై అడపా శ్రీనివాస్ అని చెప్పి మా ప్రాంతంలో జనసేన నాయకుడు పోరాటం చేస్తే అతని మీద కూడా రౌడీ షీట్లు అవి కూడా ఓపెన్ చేసి చాలా ఇబ్బంది పెట్టారు అధ్యక్ష. ప్రజలకు ఖచ్చితంగా న్యాయం చేస్తుందని ప్రభుత్వాన్ని ఆశిస్తున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
ఆ భూముల మీద నా మీద కూడా కేసు పెట్టారండి మీ రాజమండ్రిలో. రాధాకృష్ణ గారు, తణుకు.
ధన్యవాదాలు అధ్యక్ష. తణుకు నియోజకవర్గంలో అత్తిలి గ్రామంలో మాకు ఒక గవర్నమెంట్ జూనియర్ కాలేజీ ఉంది సార్. ఆ గవర్నమెంట్ జూనియర్ కాలేజీకి సంబంధించినటువంటి బిల్డింగు బ్రిటిష్ కాలంలో కట్టినటువంటి బిల్డింగు, అది పూర్తిగా శిథిలావస్థకు చేరినటువంటి దశలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు ఆ రోజు నిధులు కేటాయించి ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా శంకుస్థాపన చేయడం జరిగింది సార్ అధ్యక్ష. కానీ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వంలో దాన్ని పూర్తిగా నిర్లక్ష్యం వహించడం వల్ల మరలా అది బిల్డింగ్ పనులన్నీ ఆగి- ఆగిపోయినాయి సార్. ఈసారి మరలా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన డైనమిక్ మినిస్టర్ గారు లోకేష్ గారి ఆధ్వర్యంలో ఆ బిల్డింగ్ను కూడా పూర్తిగా నిధులు కేటాయించి పూర్తి చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.
గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే గారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా నాకు ఈరోజు ఈ సమావేశంలో మాట్లాడేటువంటి అవకాశం ఇచ్చినటువంటి సభాపతి గారికి, అలాగే శాసనసభలో నన్ను మాట్లాడేటువంటి అవకాశం కల్పించినటువంటి ముఖ్యమంత్రి వర్యులు chandrababu naidu గారికి, అలాగే లోకేష్ గారికి.
ఇది వన్ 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 మినిట్ అయిపోయింది.
ఓకే, ముఖ్యంగా ఈరోజు సమస్య హజ్ యాత్ర గురించి మాట్లాడడానికి ఈరోజు సమావేశంలో నేను పాత్ర తీసుకున్నాను.
వన్ మినిట్ అయిపోయింది.
రాష్ట్రం నుండి దాదాపు మూడు వేల తొమ్మిది వందల మంది హజ్ యాత్రకి వెళ్తా ఉంటే ఇప్పటికి కూడా తెలంగాణ నుంచి దాదాపు రెండు వేల చిల్లర రెండు వేల నాలుగు వందల మంది హజ్ యాత్రకు తెలంగాణ నుంచి వెళ్తా ఉన్నారు. ముఖ్యంగా ఎందుకంటే ఇప్పుడు మనకు హజ్ హౌస్ లేకపోవడం, అలాగే ఇక్కడ నుంచి ఎంబార్కేషన్ డైరెక్ట్ ఫ్లైట్ లేకపోవడంతో అనేక మంది ఇబ్బందులు పడతా ఉన్నారు. పోయిన సంవత్సరం వెళ్ళినటువంటి హజ్ యాత్రికులకు ఏదైతే ఎయిర్ ఫేర్ కూడా దాదాపు ఇక్కడికి అక్కడికి ఒక తొంభై వేల రూపాయలు ఎక్సెస్ అవుతా ఉంది. దీనికి గత ప్రభుత్వంలో కొంతవరకు వాళ్ళకి సబ్సిడీ రూపేణా ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వంలో కూడా వారి బ్యాలెన్స్ ఏదైతుందో ఆ బ్యాలెన్స్ని వెంటనే విడుదల చేయాలని, అలాగే ముఖ్యంగా హజ్ యాత్రకు వెళ్ళేటువంటి వాళ్ళకి పూర్తి సహాయ సహకారాలు, అక్కడ అవసరమైనటువంటి మౌలిక వసతులు లేక అనేక మంది ఇబ్బందులు పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం దీని మీద గౌరవ మంత్రి గారు కూడా ముందే రివ్యూ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని హజ్ యాత్రకు వెళ్తున్నటువంటి వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలన్నీ కూడా పూర్తిగా ఏర్పాటు చేయాలని చెప్పి సభ ద్వారా గౌరవ మంత్రి గారికి అలాగే ముఖ్యమంత్రి గారికి, ఎందుకంటే రాష్ట్రంలో దేశ విదేశాల నుంచి వచ్చేటువంటి హజ్ యాత్ర అనేక దేశాల నుంచి వస్తారు. మన భారతదేశంలో ఉన్నటువంటి ఆ, ఆంధ్రప్రదేశ్లో గతంలో వేలాది మంది వెళ్తా ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇక్కడే గన్నవరంలో ఒక హజ్ హౌస్ని ఏర్పాటు చేయడంతో పాటు అక్కడి నుండి వెళ్ళేటువంటి ప్రతి ఒక్కరికి కూడా మన ప్రభుత్వం అవసరమైనటువంటి సదుపాయాలు కల్పించేటువంటి దాంట్లో ఒక ప్రత్యేక దృష్టిని సారించాలని చెప్పి మీ ద్వారా సభను కూడా ముఖ్యమంత్రి గారిని అలాగే గౌరవ మైనార్టీ శాఖ మంత్రి గారిని కోరుతా ఉన్నాను.
ఆర్గ్యుమెంట్ బోడి ప్రసాద్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఇది ఒక మా నియోజకవర్గ సమస్య కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని నియోజకవర్గాల సమస్య ఇది. ఎప్పుడో గత నలభై సంవత్సరాల నుంచి ఎంతోమంది దళితులు కానీ వెనకబడిన తరగతుల వారు కానీ ప్రభుత్వంచే ఇంటి పట్టాలు పొంది ఉన్నారు. అయితే మేము గ్రామాల్లో తిరిగేటప్పుడు చాలామంది మమ్మల్ని అడుగుతా ఉన్నది ఏంటంటే, కొద్దో గొప్ప ఆర్థికంగా అభివృద్ధి చెందారు, వాళ్ళ పిల్లలు కూడా చదువుకుంటా ఉన్నారు, కానీ ఆ పట్టాలలో ఇళ్ళు కట్టుకున్న వాళ్ళకి ఎటువంటి హక్కు అంటే బ్యాంకు లోన్లకు కానీ లేకపోతే రిజిస్ట్రేషన్ పేరు మార్చుకోవటంలో కానీ ఎటువంటి హక్కు లేకపోవటం వలన, అంటే మనం ప్రభుత్వం ఇచ్చే పట్టాలు వాళ్ళు తాత్కాలికంగా వాళ్ళకి పూర్తి హక్కు కలిగించకుండా వాళ్ళ పట్టాలు కేవలం కల్పిస్తూ ఉన్నాం. కొంత సమయం తర్వాత అంటే మన పట్టా ఇచ్చిన తర్వాత ఒక పది సంవత్సరాల తర్వాత ఏదో ఒకటి శాశ్వత హక్కు కల్పించి వాళ్ళకి బ్యాంకు నుంచి లోన్లు కానీ లేకపోతే రిజిస్ట్రేషన్, మనం రిజిస్ట్రేషన్ చేసుకోవటం వలన ప్రభుత్వానికి ఆదాయం కూడా వస్తుంది, వాళ్ళ వారసులకి రిజిస్ట్రేషన్ చేసుకునే హక్కు కల్పించడం కానీ అలాంటిది హక్కు కల్పించమని మీ ద్వారా లోకేష్ బాబు గారు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇది ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విషయం కాబట్టి కొంచెం నోట్ చేసుకొని, ఎప్పుడో అన్న ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి కూడా ఆ పట్టాలు మనం ఇచ్చి ఉన్నాం కాబట్టి వాటిని వాళ్ళకి శాశ్వత హక్కు కల్పించవలసిందిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరటం అయింది.
ఇద్దరు అవదు పక్కన పెట్టారు.
Thank you అండి.
జోగేశ్వర గారు జోగేశ్వర గారు
మా మండపేటలో ముప్పై పడకల ఆసుపత్రి ఉందండి. దాన్ని వంద పడకల ఆసుపత్రిగా మార్చాలని చెప్పి రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో నేను ప్రయత్నం చేయడం, తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నటువంటి హాస్పిటల్కి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక ఐదున్నర కోట్లు వస్తే ఒక మంచి స్థలంలో కొత్త హాస్పిటల్ నిర్మాణం చేయడం జరిగిందండి. తర్వాత వచ్చినటువంటి వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జి గారు ఆ హాస్పిటల్ని ఆఫ్ చేసేసి వంద పడకల హాస్పిటల్గా లేకుండా చేయడం జరిగింది. ఆ నిర్మాణాన్ని పూర్తి చేయించమని, వంద పడకల హాస్పిటల్గా గుర్తింపు ఇవ్వాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.
ఆదోని ఎమ్మెల్యే గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. నేను ఆదోని నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నాను అధ్యక్ష. ఆదోని నియోజకవర్గంలో ఒక టౌను, ఒక మండలం మాత్రమే ఉంది అధ్యక్ష. ఒక మండలమే అవడం వల్ల దాంట్లో ఒక ఎంఆర్ఓ ఉండడము, తహసీల్దార్లు కానీ మిగతా ఆఫీసర్లు కానీ ఒకరే ఉండడం వల్ల సుమారుగా ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి నలభై మూడు గ్రామాలకు ఇబ్బంది కలుగుతుంది అధ్యక్ష. ఎందుకంటే సుమారుగా ఒక లక్ష జనాభా ఉన్నటువంటి ఆదోని మండలంలో ప్రభుత్వ సేవలు తగినంతగా అందట్లేదు అని ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు అధ్యక్ష. అది భూ సర్వేలైనా సరే, లేదా భూ సంబంధించిన తగాదాలైనా సరే, లేదా ప్రభుత్వానికి సంబంధించిన సేవలు ప్రజలకు అందించడంలో అయినా సరే చాలా ఇబ్బంది సమస్యలు ఎదుర్కొంటున్నాం అధ్యక్ష. అందువల్ల గతంలో కూడా నేను ముఖ్యమంత్రి గారిని కలిసి ఆదోని రూరల్ మండలాన్ని నాలుగు మండలాలుగా విభజించంటేనే నేను రిక్వెస్ట్ పెట్టున్నా అధ్యక్ష. దయచేసి దాని వైపును చూడాలి. రెండోది ఏంటంటే, ఎప్పుడైతే ఒకే మండలం అనిపిస్తుందో రాష్ట్రానికి, నియోజకవర్గానికి లేదా మండలానికి రావాల్సిన నిధులు కూడా చాలా తక్కువ ఉంటాయి అధ్యక్ష. పక్క నియోజకవర్గాల్లో కేవలం ఐదారు పల్లెలకు కూడా ఒక మండలం ఉంటే ఆదోనిలో నలభై మూడు గ్రామాలకు నలభై మూడు పల్లెలకు కలిపి ఒకే మండలం అవడం వల్ల తక్కువ నిధులు వస్తున్నాయనే ఆవేదన కూడా ప్రజల్లో ఉంది అధ్యక్ష. కాబట్టి మీ ద్వారా నేను రెవెన్యూ శాఖ మంత్రి గారిని నేను విన్నవించుకుంటా ఉన్నాను. ఆదోని మండలాన్ని నాలుగు మండలాలుగా విభజించి అధికారులు నియమించాల్సిందిగా, అలాగే నిధులు మంజూరు చేయాల్సిందిగా కోరుకుంటున్నాను అధ్యక్ష.
రవికుమార్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, నా ఆమదాల వలస నియోజకవర్గంలో రెండు వేల మూడో సంవత్సరంలో మూతబడినటువంటి కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ ఉంది ఉంది అధ్యక్ష. ఆ షుగర్ ఫ్యాక్టరీ ఇప్పటికి ఇరవై ఒక్క సంవత్సరాలు అయింది. దానిని గతంలో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు అధ్యక్ష. వాళ్ళు కూడా హైకోర్టులో మాకు మేము షుగర్ ఫ్యాక్టరీని తీసుకోము అని చెప్పి ప్రభుత్వానికి అటు హైకోర్టులో కూడా వాళ్ళు నమోదు చేయడంతో హైకోర్టు వాళ్ళు అది ప్రభుత్వానికి అప్పచెప్పారు అధ్యక్ష. అయితే ఇప్పుడు ఆ మేనేజ్మెంట్ ఆ షుగర్ ఫ్యాక్టరీని ఆ ఏరియా అంతా కూడా ఏపీఐసికి ఇచ్చారు అధ్యక్ష. నేను ప్రభుత్వానికి నా రిక్వెస్ట్ ఏంటంటే ఏపీఐసి వాళ్ళు వెంటనే ఆ కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో ఆ ఇండస్ట్రీని తొలగించి ఇండస్ట్రియల్ ఎస్టేట్గా మార్చి ఏదైనా ఒక పెద్ద పరిశ్రమకి, ఎందుకంటే అది ప్లగ్ అండ్ ప్లే అధ్యక్ష, దానికి వాటర్ ఫెసిలిటీ ఉంది, స్టేట్ హైవే కనెక్టివిటీ ఉంది, covered by compound wall, there is a water, there is a electrical facility. కాబట్టి ఏదైనా ఒక పరిశ్రమకి ఆ ప్రాంతంలో ఏర్పాటు చేయమని చెప్పి ప్రభుత్వానికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష.
ఏఎస్ఎన్ రాజు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మరి చోడవరం నియోజకవర్గంలో ప్రధానంగా మీకు బాగా తెలుసు అధ్యక్ష, మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న నర్సీపట్నం నుంచి చోడవరం వచ్చే.